హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎప్పుడు ఇంట్లో ఇండ్లు చూసి చూసి బోర్ ఫీల్ అయింటారని మా ఇంటి మెట్ల దగ్గరికి అయితే వచ్చాను. మా ఇండ్లు అంటే ఏం కాదండి, మేము రెంట్కే ఉండేది. ఇది కొంచెం మూడు అఫ్టర్లు అపార్ట్మెంట్ మాదిరి ఉంటుంది. మూడు అఫ్టర్ నాలుగు ఉన్నాయి. పైన లాస్ట్లో మేము ఉన్నాము. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఫ్యామిలీస్ అలా ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఫ్యామిలీస్ అలా ఉంటాయండి. ఇది మా ఇల్లు. మేము ఉండేది లాస్ట్కు, మెట్లకెళ్ళి ఉండేది వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మేము, నేను ఇంటి దగ్గరనే కదా, అందుకు. ఎలా ఉన్నానండి? డల్గా ఏమన్నా అనిపిస్తుందా? ఫేసు తేడా ఏమన్నా కొడుతుందా? ఏం కా కొత్త క్రీములు ఏమన్నా వాడుతున్నావా అనేసి అనుకుంటున్నారు కదా. ఏమి కాదు, మొన్నటి నుంచి చెప్తున్నాను కదండి పళ్ళు వీకించుకుంటున్నాను అనేసి. మొన్నేమో ఇటు సైడ్ ఉన్న రెండు పళ్ళు వీకేశారు. ఆ రెండు పళ్ళు వీకేశారు, ఒక పన్నుకి ఏదో చేశారు. ఈసారేమో ఇటు సైడ్ ఉన్నటివి, అంటే పళ్ళు పీకించుకోవడం అంటే జ్ఞానదంతాలు అంటారు కదండి. మనకు ఇటు సైడ్ రెండు వచ్చింటాయి, ఇటు సైడ్ రెండు వస్తాయి లాస్ట్ లో. అవి నొప్పి వస్తుంటాయి విపరీతంగా. వచ్చేటప్పుడు నొప్పి వస్తుంటాయి, వచ్చిన తర్వాత కూడా నొప్పి వస్తుంటాయి. అవి అనేది తీశారు. ఇటు సైడ్ తీసినప్పుడు నొప్పి ఏం రాలేదు, కానీ ఇటు సైడ్ తీసినాక నొప్పి వచ్చింది, కొంచెం వాపు కూడా ఉంది. నిన్న పొద్దున తీపిచ్చాను. పొద్దున అంటే పద పదకొండు అయింటుంది, పదకొండున్నర ఆ టైం అప్పుడు అయితే తీశారు. ఇంకొన్ని పళ్ళకి అనేది చీమెంట్ అలాగా పెట్టేశారు. అది నొప్పిగా ఉంది, మాట్లాడడానికి కూడా సరిగా రాలేదు. మైక్తో చిన్నగా మాట్లాడొచ్చులే అన్నట్టుగా వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇప్పుడే టిఫిన్ తినేసాను. టిఫిన్ తిని ట్యాబ్లెట్లు వేసుకొని మీకు చూపించాల్సిన వస్తువు ఒకటి ఉంది, చూపించకుండా ఉండలేను అనేసి అయితే ఆ వస్తువు తీసుకొని అయితే కనుక ఇక్కడికైతే వచ్చానండి. ఆ వస్తువు ఏంది అంటే కనుక మా ఆయన గోడాడిచ్చి గోడాడిచ్చి సతాయిచ్చి సతాయిచ్చి కొన్న వస్తువు. ఆ వస్తువు ఏంది అంటే కనుక మా ఆయన బాగా సతాయించి ఒక చీర కొన్నానండి. అది కూడా మనము షాప్లో పోయో లేకుండానక ఎక్కడ అనేది కొనింది కాదు, ఆన్లైన్లో కొన్నాను. షాప్లో పోతే డబ్బులు ఎక్కువ అవుతాయి, మన దగ్గర అంత కెపాసిటీ లేదు. ఉన్నంతలోనే సంతోషంగా ఉండాలా అనుకునే రకాన్ని నేను. అంతేగాని గొప్పలు కోవాలనేది అయితే కనుక ఏమీ ఉండదు మన కాడ అయితే కనుక, దానికి అలానే ఆలోచిస్తాను. ఆ చీర ఆన్లైన్లో పెట్టించుకున్నాను. దాన్ని ఆన్లైన్లో పెట్టించుకునే చీర ఇట్లా కవర్లో ఏంటికి ఉంది అక్క అని అడగకండి. అంటే ఆల్రెడీ ఓపెన్ చేసేసానండి. మన ఆతృత ఎలా ఉంటుందంటే నిన్ననే ఓపెన్ చేసేసాను. ఈ పండు వేటుకు మాట్లాడలేను అనేసి వీడియో తీయలేదు. అంటే నిన్నల్లా కాటన్ దూది పెట్టినారు, లోపల దూది పెట్టారు. ఒక రెండు గంటల సేపు ఉన్నాక తీసేయమన్నారు. తీసేసాను, కానీ నొప్పి వస్తా ఉన్నది బాగా. ఈసారి ఇటువైపు తీసినప్పుడు నొప్పి రాలే, కానీ ఇవైతే నొప్పి వస్తా ఉంది. ఇప్పుడు కూడా జుయ్యి అంటా ఉంది. కానీ సాహసం చేస్తాం మనం అయితే. అలాగే నొప్పేస్తుందని మంచం ఎక్కి పడుకోవడం ఉండే రకం అయితే కాదు. చీర మీకు చూపిద్దామనేసి తెచ్చాను. ఇంకా ఆ కవర్లో నుంచి మళ్ళీ మనం వాళ్ళు ఎట్లా పెట్టారో అట్లే పెట్టాలంటే మన చేత కాదు అసలు. మనం ముందుగానే కుక్కి పెడతాము. శారీ అయితే ఇది ఇది రేటింగ్ మటుకు బాగుందండి ఫ్లిప్కార్ట్లో. బ్లాక్ శారీ రేటింగ్ మటుకు చాలా బాగుంది అనేసి అయితే కనుక తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అవునండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. బ్లౌజు అండ్ కొంగు ఒకటే విధంగా వచ్చేసింది. ఇది వచ్చేసి కొంగు, ఇదే బ్లౌజు, ఇది కొంగు. ఇది కొంగు. కొంగుకు వచ్చేసి మనకు ఇలా అయితే ఇచ్చాడు బ్లాక్ గానే. ఇంకా మొత్తం శారీ మొత్తం అనేది బ్లాక్ ఏనండి. ఇది శారీ చూస్తుంటే పాతకాలం శారీ మాదిరే ఉంది కదా, సేమ్ శారీ మొత్తం అనేది బ్లాకే బాగా వచ్చేసింది. ఇది శారీ రేటింగ్ అనేది చాలా బాగుందండి. శారీ రేటింగ్ బాగుంది అనేసి అయితే కనుక నేను తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మా ఆయనకు బ్లాక్ కలర్ బాగా ఇష్టము. బ్లాక్ కలర్ ఇష్టం అంటే బ్లాక్ గా ఉన్న పిల్లాన్ని చేసుకోవచ్చు కదా అని డౌట్ ఉంది కదా, అదేం కాదు. బ్లాక్ అంటే బ్లాక్ షర్ట్స్ ఎక్కువ వేసుకుంటాడు మా ఆయన. అలాగే నేను బ్లాక్ కలర్ చీరలు అండ్ డ్రెస్సులు ఎక్కువగా నాకు కూడా కొనిస్తూ ఉంటాడు బ్లాక్ కలర్ అనేది. అవి బ్లాక్ ఏమవుతుందంటే కొంచెం మనం కలర్ ఉన్నా కానీ, ఒకవేళ సోమనాలుపు ఉన్నా కొంచెం వైట్గా ఉన్నా కానీ ఈ బ్లాక్ ఒంటి మీద పడతానే ఫేస్ కళ అనేది వచ్చేస్తుంది, అది బాగా కనిపిస్తూ ఉంటుంది, అలా ఉంటుంది అనేసి. కానీ కొంతమంది అనేది బ్లాక్ కలర్ ఇష్ట ఇష్టపడినా కానీ వేసుకోరు. ఎందుకంటే బ్లాక్ అంటే ఏదో చెడుగా అలే అలా అనుకుంటారు చాలా మంది. మన నేనేం నమ్ముతానంటే కనుక ఇది బాగాలేక ఎంగిలి బయటకు వస్తూ ఉంది. మన నేనేమనుకుంటానంటే మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అనేసి నేను అనుకుంటానండి. ఎందుకంటే ఎంత చేసినా, ఎలా మనం బ్రతకాలనుకున్నా, ఎలా మనం ఏం చేయాలనుకున్నా తలరాత రాసినది అయితే ఇంకా ఎటు పోదు. ఏం పని చేసినా కానీ చుట్టూ తిరిగి అక్కడికే వస్తామనేది నా ఉద్దేశము. మనకు నచ్చినట్టు ఉండడము మన ఇష్టం అండి. మనకు నచ్చినట్టు మనం బ్రతుకుతూ మనం సంతోషంగా ఉండడము మంచిది. మనకు ఉన్నంతలో గొప్పలు కోవాలనేది, ఒకరికన్నా ఇంకా బాగా బ్రతకాలి, ఒకరితో మెప్పించుకోవాలి, ఒకరిని బాగా ఉండాలి అని అనుకున్నాం అనుకోండి, తర్వాత మనమే బాధపడాలి. వాళ్ళు బాగు వాళ్ళకన్నా మనం బాగుండాలని చూసి మనం అప్పులు చేసుకొని మనం ఉండి, లేదా ఇంకొన్ని సమస్యలు ఏదన్నా వచ్చినా కానీ అవన్నీ ఎంత మనకు వేస్ట్, మనకు తలనొప్పి పని తప్పితే ఏది అనేది అయితే కనుక ఉండదండి. నేనైతే కనుక అలానే అయితే కనుక నమ్ముతాను. ఇప్పుడు కొంతమంది ఉంటారు కదండి, ఏదైనా చేసినా కానీ ఏమన్నా అన్నా కానీ ఎందుకు ఇట్లా, ఏంది ఇట్లా అనేసి అంటుంటారు కదా.
అది కావాల్సికి ఏమేం చేసిండరండి. ఏదన్నా ఒక మ్యారేజ్ విషయంలో కావచ్చు, లేదా చిన్న చిన్న పనుల విషయంలో కావచ్చు, ప్రతి దాంట్లో విషయంలో కావచ్చు. కానీ ఎవరు కావాల్సికి ఏది చేయరండి. అది రాత అంతేగాని ఎవరు కావాల్సి ఏది చేయరు. ఎందుకంటేనక ఆ టైంలో ఎలా అనిపించింది అంటేనక, అలా జరిగింది అంటేనక మేబీ రాసి పెట్టిందేమో అంతే, అంతకుమించి ఏమి ఉండదని నా నమ్మకము. ఇదంతా ఏమో లేండి, కానీ చీర గురించి మాట్లాడుతుంది మాట్లాడుతున్నాను. శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి. కట్టుకున్న తర్వాత షార్ట్ వీడియో తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మంచిగా ఇప్పదీసి చూపిద్దాం అనుకున్నా కానీ అటు సైడు తీద్దామంటే అస్సలు కనిపించట్లేదు. నేను ఉండే ఉన్నదానికి ఇంకా కర్రగా కనిపిస్తా ఉంది. ఇంకా అంటే సూర్యుడు ఇటు సైడ్ ఉన్నాడండి, అంటే ఇట్లా పొద్దున్నే ఇటు సైడ్ వస్తుంది. మా ఇల్లు తూర్పుకుంది ఇలాగా. ఇట్లా ఇట్లా ఉన్నదన్న వీడియో ఇటు సైడ్ పెట్టింటే బాగా కనిపిస్తా ఉంది. ఇటు సైడ్ పెట్టినా అటు సైడ్ పెట్టినా కానీ కర్రగా కనిపిస్తుంది. చీర కలర్ నేను కూడా కనిపిస్తా ఉన్నాను. చీర అయితే కనుక చాలా బాగుందండి, కట్టుకుంటే బాగుంటుందేమో. ఓల్డ్ is gold అనేది ఎందుకే అండి. ఇవన్నీ పాతకాలం చీరలు, ఇప్పుడు కొత్త మోడల్ కొత్త మోడల్ అని అందరు కడుతున్నారు. నువ్వు కూడా కట్టుకోనికే కొనుక్కున్నావు కదా, నేను కూడా కట్టుకోనికేనండి. అందరితో పాటు మనం కూడా అంతే. నవ్వలేకున్నా మాట్లాడుతుంటే జొల్లు బయటకు వస్తా ఉంది. ఎన్ని కష్టాలు, ఎన్ని జబ్బులు మనిషికి, ఏం చేస్తాం పని. ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేయండి. అబ్బా బాయ్.